హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పే యాక్షన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో ఈ రోజు మెయిన్ పే యాక్షన్ వార్తా విశేషాలు అన్నదానికంటే ముందు మరి ఉన్నటువంటి మన పేపర్ ఆ చీఫ్ ఎడిటర్ గారు గడ్డం ఆ కేశవమూర్తి అన్నగారి కుమారుడి ఆ పెళ్లి జరిగింది. సో టోటల్ గా అన్న వార్తా విశేషాలు ఏం లేవు, నా కొడుకు పెళ్లి ఆ మహోత్సవాలే ఈనాడు మాకు ఒక పెద్ద వార్తా విశేషం, చాలా సంతోషంగా జరుపుకున్నాం అన్నట్టుగా పేపర్ మొత్తం వాళ్ళ కొడుకు ఫొటోస్, ఫ్యామిలీ ఫొటోస్, పెళ్లి ఫొటోస్, అదేవిధంగా ఎమ్మెల్యేలు, సో ప్రజాప్రతినిధులు చాలా మంది బంధువులు రావడం జరిగింది. ప్రజా ప్రజాప్రతినిధులు, ఆ పార్టీ లీడర్స్ చాలా మటుకు రావడం జరిగింది. కాబట్టి టోటల్ గా ఈ పేపర్ మొత్తం ఆ ఫోటోలతోనే నింపడం జరిగింది. సో మా తరఫున కూడా మేము వారి యొక్క హ్యాపీ ఆ మూమెంట్స్ ని ఆ ఇదే విధంగా కంటిన్యూ చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అదే విధంగా మా తరఫున కూడా మరొకసారి ఆ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పేసి, మరియు ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా వారి యొక్క ఆ దంపతులపై ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా నూతన వధువరులపై కూడా ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి కోరుకుందాం. పెళ్లి అంబరాన్ని అంటే నా పెళ్లి సంబరాలు అంగరంగ వైభవంగా గడ్డంవారి పెళ్లి వేడుకలు హాజరైన ఎమ్మెల్యేలు నాయని ఆ రేవూరి, ఆ పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు. ఆ వరంగల్ వాయిస్ దినపత్రిక ఎడిటర్, వరంగల్ ప్రెస్ క్లబ్ మాజీ అధ్యక్షుడు, ప్రముఖ రచయిత, ఉత్తమ రాష్ట్ర జర్నలిస్ట్ అవార్డు గ్రహీత ఆ గడ్డం కేశవమూర్తి ఇంట్లో ఘనంగా పెళ్లి బాజాలు మోగాయి. గడ్డం కేశవమూర్తి సంధ్యారాణి దంపతులు కుమారుడు గడ్డం సాహిత్య ఆ కావ్యాల వివాహం హన్మకొండలోని పెద్దమ్మ గడ్డ డ్రీమ్ ల్యాండ్ ఫంక్షన్ హాల్లో గురువారం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వివాహానికి అతిరథ మహారథులు తరలివచ్చి నూతన వధువరులను నిండు మనసుతో ఆశీర్వదించారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్, తెలంగాణ తొలి speaker M L C Madhusudanachari, M L C Pochampally Srinivas Reddy, Warangal D C C అధ్యక్షురాలు ఎర్రబల్లి స్వర్ణ, మాజీ రైతు రుణ విమోచన చైర్మన్ నాగుర్ల వెంకటేశ్వర్లు, బీజేపీ నాయకులు రావు పద్మ, కాళీప్రసాద్, కార్పొరేటర్లు, నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పెద్ద ఎత్తున హాజరై నూతన వధువరులను దీవించారు. సో చూసుకోవచ్చు మనం టోటల్ గా ఈనాడు ప్రజాప్రతినిధులు, లీడర్స్, ఎమ్మెల్యేస్ రావడం జరిగింది. సో చాలా సంతోషకరమైనటువంటి విషయంగా మనం భావించుకోవచ్చు. ఎందుకంటే ఈనాడు ఆ ఆ పెళ్లి సంబరాలు ఆ నిమగ్నమై ఈనాడు అన్నగారు కూడా చాలా కష్టపడడం జరిగింది. సో ఎంతో పేరు ప్రతిష్టలు పొందినటువంటి మన కేశవమూర్తి అన్నగారు ఆ ఈనాడు మంచి పేరు ప్రతిష్టలు పొందుకో పొందడం జరిగింది. సో ప్రతినిత్యం ప్రజల కోసం ఆ ప్రతి సమాచారాన్ని ప్రజలకు తెలిసే విధంగా మరి వరంగల్ వాయిస్ పత్రికలో చేరవేస్తూ ఉంటారు. సో నెట్ కొంచెం స్లోగా ఉన్నట్టుంది. డిఫరెంట్ వేరే వేరే ఫొటోస్ కూడా మన టోటల్ ఈరోజు పేపర్ మొత్తం అన్న ఆ మ్యారేజ్ ఫొటోస్ తోనే నింపడం జరిగింది. కాబట్టి ఈనాడు చాలా సంతోషకరంగా ఈనాడు అందరి బంధువుల సమక్షంలో స్నేహితులు, ఆ మిత్రులు కూడా అందరూ సపోర్ట్ చేస్తూ ఈనాడు అంగరంగ వైభవంగా ఈ యొక్క పెళ్లి వేడుకలు ఆ జరుపుకోవడం జరిగింది. కాబట్టి సో ఆ, ఇదే విధంగా ఆ మరి అన్నగారు జీవితంలో కూడా సంతోషంగా ఉండాలి. ఈనాడు కొడుకు పెళ్లి అంగరంగ వైభవంగా జరిపినారు కాబట్టి ఎప్పుడు చూసినా అన్న గడ్డం కేశవమూర్తి గారు సంతోషంగా ఉంటుంటారు అనమాట. ప్రజల్లో నిమగ్నమై ఎప్పుడు ఆ చిరునవ్వు అనేది అదే విధంగా ఉండాలి, ఎంతో మందికి సహాయ సహకారాలు అందించాలి. ఇదే విధంగా ఎల్లవేళలా ఆ ప్రజా సమస్యలు ఆ, తెలియజేస్తూ, ప్రజలకి తెలియజేస్తూ, ప్రజా సమస్యలు ప్రభుత్వానికి తెలుసు ఆ తెలియజేస్తూ, ప్రభుత్వం చేసేటటువంటి ప్రజలకు నిత్యం చేరవేస్తూ చాలా కష్టపడుతూ ఉంటారు. సో వారి యొక్క కొడుకుకి ఆ కోడళ్ళకు కూడా మరి ఒకసారి ఆ వివాహ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.